రాష్ట్రంలో 2 రోజులుగా కొనసాగుతున్న తుఫాన్ ప్రభావం వలన సిద్దిపేట జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలోని కూడవెల్లి, అక్కన్నపల్లి, మందపల్లి వాగులు పొంగి పొర్లుతుండటంతో పోలీసులు అటువైపు వెళ్లే రహదారులను మూసివేయడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గంలో రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి పలు గ్రామాలలో చెరువులు, కుంటలు మత్తళ్లు పారుతున్నాయి. సిద్దిపేటలో వర్షపు నీరు రోడ్లపై ప్రవహిస్తుండటంతో వాహనదారులు, పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సిద్దిపేట మున్సిపల్ అధికారులు వెంటనే వర్షపు నీరు రోడ్లపై తగ్గే విధంగా చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. నంగునూరు మండలం అక్కన్నపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఖాతా గణపూర్ వెళ్లే రహదారిని పోలీసులు మూసివేశారు. వాగు పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. చెరువులు, కుంటలు, వాగులలో చేపలు పట్టడానికి మత్స్యకారులు వెళ్లవద్దని పోలీసులు హెచ్చరించారు.
ఇప్పుడు ఎర్ర నీళ్ళు వస్తాయి, దూరం నీళ్ళు వస్తాయి.
బాబు రిపిండు రేపు కూడా ఉన్నాడు ఇంకే.
రాత్రి వాయిస్ కాల్ చేసాను.
నేను వచ్చి
ఇవాళ ఈడే కాల్ చేసిన అందరం. రాత్రి వాయిస్ కాల్ చేసి అందరం. ఇవాళ ఈడే కాల్ చేసి.